నమస్తే అండి, నేను doctor Kiran Lakkireddy, international cardiologist, Apollo Jubilee Hills, Hyderabad. So ఇప్పుడు అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే లైఫ్ స్టైల్ రిలేటెడ్ చేంజెస్. ఈ లైఫ్ స్టైల్ రిలేటెడ్ చేంజెస్లో కామన్గా మనం చూసేది బీపీ, షుగరు, కొలెస్ట్రాల్. సో అందరికీ కొలెస్ట్రాల్ మీద చాలా బెంగ ఉంటుంది. ఎందుకంటే ఇట్లా పోయి ఆడు ఇంకో ఆ ల్యాబ్ టెస్ట్, ఈ ల్యాబ్ టెస్ట్లో విపరీతమైన ఆఫర్స్, ల్యాబ్ స్కాన్లు, టెస్ట్లు ఇచ్చేస్తారు, దాంట్లో కొలెస్ట్రాల్ వస్తుంది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందని టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి ఈ కొలెస్ట్రాల్ ఎందుకు వర్రీ అవ్వాలి, ఎప్పటి నుంచి చేయించుకోవాలి, దీనివల్ల ఎందుకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయంటే, కొలెస్ట్రాల్ అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే మన బాడీలో కార్బోహైడ్రేట్స్, లిపిడ్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. ఈ లిపిడ్స్ అనేది one form of cholesterol. So ఇది మన బాడీకి కూడా అవసరం, బట్ ఎంత మోతాదులో అవసరం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మన ప్రతి బాడీలో ఉండే సెల్స్కి లిపిడ్స్ అనేది ఉంటాయి. సో ఎంత అవ్వాలి అనేది ఇంపార్టెంట్, అంతకంటే ఎక్కువ ఉంటేనే డేంజరస్. సో మరి కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువ ఉంటే dangerous? Usually total cholesterol more than 200, LDL cholesterol more than 100 to 150 కంటే ఎక్కువ ఉండడం, లేదా HDL cholesterol లెస్ దెన్ 30 ఉండడము, ట్రైగ్లిజరైడ్స్ మోర్ దెన్ 250 ఉండడం, ఇవి గ్రే జోన్స్ అంటే రిస్క్ జోన్స్. మరి ఎప్పటి నుంచి కొలెస్ట్రాల్ స్క్రీనింగ్ చేసుకోవాలి ఎవరైనా అంటే, ఇప్పుడు పాతకాలంలో తీసుకుంటే హార్ట్ అటాక్స్ ఇవంతా వాళ్ళ ఫ్యామిలీలో ఉండేది చాలా తక్కువ ఉండేది. బట్ ఇప్పుడున్న జనరేషన్ అంటే యంగర్ జనరేషన్ వాళ్ళు చూసుకుంటే ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో ఎవరికో ఒకరి పేరెంట్స్కి అయితే ఈ cholesterol related issues, heart attacks అనేది అయితే ఉంటా ఉన్నాయి. సో ఐడియల్గా ఎవరన్నా మన ఫ్యామిలీలో కొలెస్ట్రాల్తో కానీ లేదా హార్ట్ అటాక్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్తో కానీ ఒకవేళ అటాక్ కానీ అయ్యిందంటే, అంటే అఫెక్ట్ అయ్యిందంటే, ఆ ఫ్యామిలీ మెంబర్స్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు 21 యూజువల్గా అంటే మన గైడ్లైన్స్ ప్రకారం 21 ఇయర్స్ ఆఫ్ ఏజ్కి ఒకసారన్నా ఆ ఏజ్లో ఒకసారి కొలెస్ట్రాల్ చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే ఫెమిలియల్ cholesterol problems కూడా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ మీకు 21 ఇయర్స్కి నార్మల్ ఉంటే లేటర్ 5 ఇయర్స్ తర్వాత every 5 years up to 40 years చేయించుకొని after 40 years it's better nowadays annual checkups అనేది ఇంపార్టెంట్. సో ఇది కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ ఏంటి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏంటి అంటే యూజువల్గా LDL cholesterol అనేది మనం మోస్ట్ ఇంపార్టెంట్ చూస్తాం. టోటల్ కొలెస్ట్రాల్ కంటే కూడా LDL cholesterol, then lipoprotein A, then దాని సబ్ కాంపోనెంట్స్ అపోలైపోప్రోటీన్స్ అనేది ఇవి మనం చూస్తాం అనమాట. ఈ LDL cholesterol ఎక్కువ ఉంటేనే మనకు డేంజర్. ఎందుకంటే మన గుండె రక్తనాళాలలో ఈ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ అనేది from the age of second decade అంటే 20 to 30 years నుంచే మనకి ఇది కొంచెం కొంచెంగా మన బాడీలో కొలెస్ట్రాల్ను పట్టి అక్యుములేట్ అంటే పేరుకుపోతా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనకు గాడ్స్ గివెన్ ప్రాసెస్, అది ఎవరు కొత్తగా ఏది వచ్చేది కాదనమాట. మన body it was design like this, ఆ విధంగా మన బాడీలో ఉంది ఆ ప్రాసెస్ అనేది. సో మరి దాని నుంచి ఎఫెక్ట్ కాకుండా ఉండాలంటేనే మనం ఈ హెల్త్ ఆరోగ్యమైన జీవన విధానాన్ని మనం పాటించాలి. అలా పాటించకపోతేనే ఈ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ అని వచ్చి మనకు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. సో LDL cholesterol ఎక్కువ ఉన్న వాళ్ళల్లో ఏమవుతుందంటే, ఈ కొలెస్ట్రాల్ అనేది మన గుండె యొక్క రక్తనాళాల్లో అక్యుములేట్ అవుతూ వస్తుంది. అక్యుములేట్ అయిపోయి అది ఆక్సిడైజ్డ్ అయిపోయి, అంటే ఒక ప్రాసెస్, దీన్ని అథెరోస్క్లెరోసిస్ అంటాం. అదంతా పేరుకుపోతూ పేరుకుపోతూ దాంట్లో మళ్ళీ చెడు కణాలు రావడము, దాని నుంచి ఎలాస్టిక్ టిష్యూ పేరుకుపోవడం, దాని తర్వాత మళ్ళీ కాల్షియం టిష్యూ రావడము. సో ఇదంతా జరుగుతూ అవడంతో మన రక్తనాళాలు మూసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ మనము కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే ఆరోగ్యమైన జీవన విధానాన్ని పాటించాలి. మెయిన్ థింగ్ ఈ రెండిట్లో రెండే రెండు ఇంపార్టెంట్ అండి. మన డైట్ ఏంటి, మన ఎక్సర్సైజ్ ఏంటి, ఈ రెండే కాన్సన్ట్రేట్ చేయాలి ఎవరైనా మీ లైఫ్ స్టైల్ని బాగు చేసుకోవాలంటే. సో డైట్లో ఏంటి అంటే మనకి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. మనకందరికీ ఏంటంటే చిన్నప్పుడు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, లేదా పాతకాలంలో చాలామంది అగ్రికల్చర్ చేసేవాళ్ళు కాబట్టి మోస్ట్ ఆఫ్ the people వాళ్ళకి 3 టైమ్స్ ఫుడ్ ఇదంతా కూడా కరెక్ట్గా ఉండేది. బట్ ఇప్పుడున్న generation mostly sitting jobs, exercise లేకపోవడం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ డైట్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీరు తీసుకునే డైట్ మీకు సరిపడినంత తీసుకుంటున్నారా, ఓవర్ ఈటింగ్ ఉందా, నెక్స్ట్ మీరు తీసుకునే డైట్లో కూడా బ్యాలెన్స్డ్ డైట్ ఉందా లేదా అనేది ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది ఇప్పుడున్న జనరేషన్కి మీరుగిన ఎక్సెసివ్ వర్క్ లేకుంటే you can plan your meals అనేది 2 టైమ్స్ చేసుకొని మధ్యలో లైట్ ఫుడ్ తీసుకోవడం కూడా it's a very healthy choice. But balanced diet అనేది చాలా important. So what is this balanced diet అంటే మన డైట్లో మోస్ట్లీ పాలిష్డ్ గ్రెయిన్స్ అనేది ఉండకూడదు, అన్పాలిష్డ్ గ్రెయిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈ పాలిష్డ్ రిఫైన్డ్ గ్రెయిన్స్ తీసుకోవడం వల్ల మనకు న్యూట్రియంట్స్ అనేది తగ్గిపోయి ఓన్లీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువవుతున్నాయి. So unpolished grains like whole wheat, whole rice and all types of millets and pulses తీసుకోవాలి. అన్ని రకాల పప్పు దినుసులు కూడా తీసుకోవాలి. అండ్ కూరగాయలు, పండ్లు అనేది కూడా 3 నుంచి 3 అట్లీస్ట్ 3 టైమ్స్ ఎ డే తీసుకోవాలి. నాన్ వెజిటేరియన్లో మటన్ అనేది, రెడ్ మీట్ అనేది తగ్గించుకొని chicken or fish weekly once or twice తీసుకోవాలి. And all packed foods, if take pizzas, burgers, bakery items, everything are unhealthy అండి. ఇవి చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటేనే మనకు ఈ ఒబిసిటీ రేట్స్ అనేది కూడా, అంటే ఊబకాయం అనేది కూడా చిన్నపిల్లల్లో పెరుగుతూ ఉంది. సో ఈ అలవాట్లని, హెల్తీ డైట్ అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటేనే మీరు హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. లేదా అందరూ ఈ కొలెస్ట్రాల్ అనేది, అంటే మన బాడీలో ఏమవుతుంది, ఎనర్జీ ఈ ఏదైతే ఎక్కువ డైట్ తీసుకుంటామో అది final it is going to converts into lipids, కొలెస్ట్రాల్గా accumulate అవుతుంది, లెవెల్స్ పెరుగుతాయి, గుండె రక్తనాళాలు పెరుకుపోతాయి, దానివల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి healthy diet important. Second, regular exercise. కంపల్సరీగా ప్రతి ఒక్కరు మినిమం ఒక 30 minutes to 45 minutes per day exercise, either brisk walking, cycling, swimming or some sport. కంపల్సరీగా మీకు అది డైలీ రొటీన్ అవ్వాలి.
ఈ అంటే మనం తీసుకునే ఫుడ్ని మనం ఖర్చు చేయాలి, ఎక్స్పెండిచర్ ఉండాలి. అది లేనప్పుడే మనం తీసుకున్న ఫుడ్ ఏమవుతుందంటే ఆ ఎనర్జీ అంతా కూడా కన్వర్ట్ అయిపోయి మనకు హార్మ్ చేస్తుంది. సో ఇది కొలెస్ట్రాల్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది పెరిగిపోతూ ఉన్నాయి. అంటే major cholesterol related issues, artery blockages, అందులో కూడా హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోకే ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది at the age of 21 years ఇంట్లో వాళ్ళు అఫెక్ట్ అయితే చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి చెక్ చేసుకోండి. మోర్ దెన్ 40 ఇయర్స్ అయితే better to do annual checkups ఇప్పుడున్న జనరేషన్ ప్రకారము. ఆ లెవెల్స్ అనేది కూడా మనం డిస్కస్ చేసినట్లు total more than 200, triglycerides more than 200, LDL cholesterol more than 190 or 150 ఉంటే ట్రీట్మెంట్ అనేది ఫస్ట్ ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్. అంటే మన డైట్ చేంజ్ చేసుకోవాలి, మన ఎక్సర్సైజ్ అనేది ఉండాలి, వెయిట్ లాస్ ఉండాలి. ఇవన్నీ పాటిస్తే స్ట్రిక్ట్గా కొలెస్ట్రాల్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా మనం కంట్రోల్ కాకుంటేనే మెడిసిన్స్ అనేది వాడాల్సిన అవసరం ఉంటుంది. Thank you అండి, thank you very much.